అప్పుడు రెండు చేతుల్ని మరి ఆమె ఇక్కడ ఈ దీవి వాళ్ళు తీసుకున్నారంటే, ఎందుకంటే ఆయన చేతులు మా కొరకే కుష్ఠరోగంగా కల చేతులుగా మార్చుకున్నాడు కాబట్టి చేతులు మాకు ఇచ్చేయండి, బాడీ మీరు తీసుకెళ్ళండి అన్నారంట. దేవునికి మహిమ కలుగును గాక. అంటే చూడండి, వారు చనిపోయిన తర్వాత వారి దేశ వారి యొక్క దేశానికి వారి విలువేంటో తెలిసింది. దేవునికి మహిమ కలుగును గాక. మనం చనిపోయిన తర్వాత కూడా మన యొక్క దేహానికి ఎలాంటి విలువ లేదు. నేను గతంలో చెప్పాను, దేహం దేనికి ఉపయోగపడుతుందంటే, మనం చచ్చిపోయిన తర్వాత ఎవరైనా కొనుక్కుంటారా మనల్ని? మన బాడీని ఎవరైనా కొనుక్కుంటారండి? చచ్చిపోయిన తర్వాత తీసుకెళ్ళి పాతి పాతి పెట్టండి, లేకపోతే అన్యులైతే కాల్ చేయండి అంటారు, కానీ మా కోసం ఉంచండి అని ఎవరు అనరు. ఒకవేళ మనం చనిపోయిన తర్వాత ఎవరికైనా అమ్ముదామన్నా కానీ ఎవరు ఏం చేయరండి, మనల్ని కొనుక్కోరు. ఎందుకంటే మన బాడీలో పనికొచ్చేదంటూ ఏది ఉండనే ఉండదు. ఒకవేళ ఉపయోగిస్తే మన బాడీలో ఉన్నదాన్ని అంతా ఉపయోగిస్తే బాడీలో ఉన్నటువంటి కొవ్వు అంతటిని కూడా, కొవ్వు ఉందా లేదా? ఉందండి. బుద్ధిలో కొవ్వు ఉంది, అది ఎందుకు పనిచేయదు అనుకోండి. మరి బాడీలో మాత్రం కూడా ఏముంది చెప్పండి? కొవ్వు ఉంది. దాన్ని అంతా తీస్తేనంట ఒక వంద గ్రాములు సబ్బు అవుతుందంటండి. వంద గ్రాములు సబ్బును తయారు చేయొచ్చంట. అలాగే మన బాడీలో ఐరన్ ఉందంటండి. ఐరన్ అంతా తీస్తే రెండు మేకులు, అదే మళ్ళా నీ ఫోటో తగిలించడానికి ఒక మేకు ఉపయోగపడుతుంది అందులో. హల్లెలూయా. రెండు మేకులు తయారవుతాయంట. అలాగే మన బాడీలో భాస్వరం ఉందంటండి, అగ్నితో మండే లక్షణం, దాన్ని తీస్తేనంట ఒక అగ్గిపెట్టి తయారు చేయొచ్చంట. ఆ తర్వాత సున్నం ఉందంట మన బాడీలో. సున్నం ఎక్కడి నుంచి ఉందో తెలుసా మీకు? అదే మనం వేసుకున్న మేకప్లు ఉన్నాయి కదా, అది కాదులేండి. మన బాడీలో ఉన్నటువంటి సున్నం దేనిలోంచి వస్తుందంటే, ఎముకలు ఉన్నాయి చూసారా, ఎముకలన్నీ పొడి చేస్తే సున్నం తయారవుతుందంట. ఇప్పుడు కోళ్ళు కప్పెట్టడానికి కొన్ని ఇళ్లలో ఉంటాయి చూసారా, కోళ్ళ పెట్టి, కోళ్ళ గూడు, గూడు గంప కాదు గూడు, ఆ గూడికి సున్నం వేయడానికి ఉపయోగపడుతుందంట ఎముకలన్నీ పొడి చేస్తే. దీని మొత్తం విలువంతా విలువంతా లెక్క పెడితే ఆరు రూపాయల నలభై పైసలు అంటే దీని విలువ. హల్లెలూయా.